Praise the lord అండి. Good morning. గత వారం దాదాపు ఎనిమిది పది రోజుల నుంచి మీరందరూ కూడా విజయవాడ ప్రజల కొరకు, ఖమ్మం ప్రజల కొరకు ప్రార్థిస్తున్నందుకు వందనాలండి. కొంత పరిస్థితి దేవుడు వారికి సహాయకరంగా ఉన్నాడు. ఇంకా ప్రార్థించండి. చాలామంది ఆకలితో అలమటిస్తున్నారు. అనేక మంది దాతలు ముందుకొచ్చేలాగన మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగనే ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం చూసినట్లయితే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము. ప్రియులారా, ప్రార్థించే పద్ధతిని దేవుడు మనకి బైబిల్లో రాసి పెట్టాడండి. ఎక్కడంటే అక్కడ ప్రార్థన చేయకుండా, ఎట్లంటే అట్లా ప్రార్థించండి. మరి ఎక్కడంటే అక్కడ ప్రార్థన చేయొచ్చు, కానీ రహస్య ప్రార్థన, ఏకాంత ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన ఎక్కడ చేయాలంటే ఒక గదిలో మీరు వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థించాలి. ఒకవేళ అలా ప్రార్థన చేయలేదనుకోని హాల్లో ప్రార్థన చేస్తే చుట్టుపక్కల ద్వారా డిస్టర్బెన్స్ వస్తుంది. ఒకవేళ మనుషుల చోట ప్రార్థన చేస్తే ఏకాగ్రత పోతుందండి. అంటే తలుపు వేసుకున్నప్పుడు ఎవడు మన దగ్గరికి రారు, సాతాను డిస్టర్బ్ చేయలేడండి. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, మీరు బాగా ప్రార్థన చేస్తున్నారు, కానీ ప్రార్థించే పద్ధతి ఇంకా మీకు తెలియదండి చాలామంది. కాబట్టి ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఉదయకాలం వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీవు నీ యొక్క ప్రార్థన గదికి వెళ్ళి తలుపు వేసుకో. ఒక అర్ధ గంట ప్రార్థన చేయి, గంట ప్రార్థన చేయి, తలుపు వేసుకుని ప్రార్థన చేయి. సెల్ ఫోన్ తీసుకెళ్ళొద్దు. అప్పుడు నీ ప్రార్థనలో శక్తి ఉంటుంది, అప్పుడు నీ ప్రార్థనకి జవాబు వస్తుంది, అప్పుడు నీకున్న సమస్య ప్రార్థన ద్వారా దేవుడు సహాయం చేస్తాడు. వాటి ప్రార్థనలో మీరు ఈ జాగ్రత్త వహించాల్సిందిగా జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాలన వాగ్దానం విన్న బిడల మీద నీ అభిషేకం కుమరించండి. ఈరోజు ప్రయాణం చేస్తున్న బిడలకినైనా అయా శుభము కలిగిన గాక. అయా ఆఫీస్కినైనా, స్కూల్కినైనా, ఇదిగోనైనా కాలేజీకి వెళ్తున్న బిడలకి మీరు కృప చూపించండి, క్షేమాన్ని అనుగ్రహించండి నా ప్రభా. ఎంతోమంది వ్యాపారస్తులైనా వారి వ్యాపారంలో నష్టపోయినారు. దేవా, ఈ యొక్క వాగ్దానం ద్వారా ఈ యొక్క తండ్రి వాక్యాన్ని వింటున్న ఇప్పుడే వారి మీద నీ యొక్క ఆశీర్వాదాన్ని కుమ్మరించి వారి వ్యాపారాన్నైనా ఆశీర్వాదకరంగా మార్చున్న తండ్రి. ఎదుగోనైనా యవనస్తులనైనా తప్పుడు చెడు మార్గంలో వెళ్లకుండా వారిని భద్రపరచుమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.